హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఎంతో హెల్తీగా మనము ఈ ఫ్రై కర్రీ అనేది చేసుకోవచ్చు. బీట్రూట్ క్యారెట్ తురుముతో నేను ఈ ఫ్రై కర్రీ అనేది చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ సమయం కూడా పట్టదు, టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీతోనైనా రైస్తోనైనా ఈ ఫ్రై కర్రీ అనేది మనము సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనము ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఇందులోనికి 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీటెక్కాక ఇందులోనికి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాక ఇందులోనికి హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనికి 3 ఎండుమిరపకాయలు కూడా మనము యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక మనము ఇక్కడ 2 బీట్రూట్, 2 క్యారెట్ నేను తీసుకున్నాను. వీటికి పైన తొక్క తీసి మనం తురుముకోవాలండి. ఇలా తురుముకున్నప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు వస్తుంది. ఇలా తురుముకునేది మనము ఫ్రై చేసుకుంటే రైస్తోనైనా చపాతీతోనైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి తినడానికి వీలుగా చపాతీతోనైతే మీరు ఈ విధంగా చేయండి. ముక్కలు కోసుకొని ఫ్రై చేసుకునే కన్నా ఇలా తురుముకొని ఫ్రై చేసుకునేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి నేను పావు కేజీ బీట్రూట్ తీసుకున్నానండి. అంటే 250 గ్రామ్స్ బీట్రూట్ తీసుకున్నాను, 150 గ్రామ్స్ క్యారెట్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఇవి రెండు కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇందులోనికి హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి రెండు కూడా ఇలాగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా బీట్రూట్ క్యారెట్ ఫ్రై అనేది మనము ఎప్పటికప్పుడు మనము రైస్తో కానీ చపాతీతో కానీ తీసుకుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి పచ్చివైనా మనం తింటే మనకి మంచిదే, ఎందుకంటే వీటి వల్ల మనకి కంటి చూపు కూడా బాగా కనిపిస్తుంది. ఇందులో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, మన స్కిన్ కూడా బ్రైట్నెస్గా ఉంటుంది. కాబట్టి క్యారెట్ బీట్రూట్ అనేది మీరు ఎప్పుడు కూడా స్కిప్ చేయకండి. క్యారెట్ బీట్రూట్ నార్మల్గా పిల్లలు తినకపోతే ఒకసారి ఇలా ఫ్రై చేసి పెట్టండి. ఇలాగా మనము పిల్లలకి డైలీ క్యారెట్ బీట్రూట్ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. బయట ఫుడ్ అవాయిడ్ చేసి ఇలాంటి హెల్తీ ఫుడ్స్ మీరు ప్రొవైడ్ చేయండి ఇంట్లోని పిల్లలకి.
ఈ ప్రాసెస్ అంతా కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ చేశారంటే ఇలా దగ్గరికి అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతేనండి. ఇది చపాతీకి రైస్కి ఈ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఫ్రై చేయండి. మీ ఇంట్లో ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.